రాష్ట్ర సమాచార శాఖ మాజీ కమిషనర్ తుమ్మా విజయ్‌కుమార్‌రెడ్డి పాపం ఎట్టకేలకు పండింది. గత YCP పాలనలో అనేక అవినీతి అక్రమాలు, అనైతిక కార్యక్రమాలకు పాల్పడిన ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పా పెట్టకుండా ఢిల్లీకి పారిపోయారు. జగన్ మీడియాతో పాటు ఆయనకు భజన చేసిన కొన్ని టీవీ ఛానళ్లు, మరిన్ని యూట్యూబ్ ఛానళ్లు సోషల్ మీడియాకు నిబంధనలు ఉల్లంఘించి మరీ వందల కోట్ల రూపాయల ప్రకటనల రూపంలో దోచిపెట్టారని ఆయనపై అభియోగాలు ఉన్నాయి. ఎట్టకేలకు విజయ్‌కుమార్‌రెడ్డికి ACB నోటీసులు జారీ చేయడంతో ఇప్పుడు ఆయనకు కష్టాలు తప్పవన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. Let us watch the story.
Y C P అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ మీడియాతో పాటు ఆయనకు భజన చేసిన కొన్ని టీవీ ఛానళ్లు, మరిన్ని యూట్యూబ్ ఛానళ్లు సోషల్ మీడియాకు నిబంధనలు ఉల్లంఘించి వందల కోట్ల ప్రకటనల రూపంలో దోచిపెట్టిన ఐఎన్పీఆర్ మాజీ కమిషనర్ తుమ్మా విజయ్ కుమార్ రెడ్డికి ACB నోటీసులు జారీ చేసింది. వచ్చే వారం గుంటూరు ACB కార్యాలయానికి విచారణకు రావాలని అందులో పేర్కొంది. ప్రస్తుతం ఆయన కోల్కతాలో పనిచేస్తున్నారు. ఈమెయిల్ ద్వారాగానే హైదరాబాద్లోని ఆయన నివాసానికి కూడా ACB నోటీసులు పంపింది. ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్కు చెందిన విజయ్‌కుమార్‌రెడ్డి జగన్ పాదయాత్ర సమయంలోనే ఆయనకు మద్దతు ప్రకటించి ఆయన భజన మొదలుపెట్టారు. జగన్ అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిదిలో డిప్యూటేషన్పై రాష్ట్రానికి వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు సమాచార శాఖ కమిషనర్గా విచ్చలవిడి వ్యవహారాలు చేపట్టేవారు. జగన్ సొంత మీడియాతో పాటు అనుకూల మీడియా, భజన మీడియాకు ప్రభుత్వ ప్రకటనల రూపంలో అడ్డగోలుగా వందల కోట్లు దోచిపెట్టారు. సార్వత్రిక ఎన్నికల్లో YCP ని ఓడించి గత ఏడాది గద్దెనెక్కిన TDP కూటమి ప్రభుత్వం ఈ వ్యవహారంపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు ఆదేశించింది. విజిలెన్స్ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకునే బాధ్యతను ప్రభుత్వం ACB కి అప్పగించింది. ACB అధికారులు రంగంలోకి దిగి విజయ్‌కుమార్‌రెడ్డిపై గుంటూరులో కేసు నమోదు చేశారు. రాష్ట్ర సర్వీసుల నుంచి పారిపోతే తన అవినీతి అక్రమాలు, అనైతిక కార్యక్రమాలు బయటకు రావని, తనను ఎవరూ ఏమీ చేయలేరని విజయ్‌కుమార్‌రెడ్డి భావించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా గత ప్రభుత్వంలో అవినీతిపై ఆచితూచి చర్యలు తీసుకుంటుండటంతో తనను ఏమీ చేయరనే ధీమాతో విజయ్ కుమార్ కనిపించారు. అయితే విజిలెన్స్ విచారణలో ఆయన చేసిన అవినీతి అక్రమాలు, అనైతిక కార్యక్రమాలు బట్టబయలు కావడంతో ఇప్పుడు ACB అధికారులు ముందు నిల్చోవాల్సి వచ్చింది. జగన్ అధికారంలోకి రాకముందే రాష్ట్ర సంపదను ఎలా జగన్కు దోచిపెట్టాలో అనే దానిపై ఒప్పందం చేసుకుని రాష్ట్రానికి వచ్చిన విజయ్‌కుమార్‌రెడ్డి వచ్చిన వెంటనే పనిలోకి దిగిపోయారు.
జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే విజయ్‌కుమార్‌రెడ్డి చేసిన మొదటి పని పత్రికల టారిఫ్ పెంపుదల. పత్రికా యాజమాన్యాలు ఎవరూ అడగకపోయినా అన్ని పత్రికల టారిఫ్ పెంచేశారు. ఎవరూ అడగకుండానే టారిఫ్లు పెంచడంపై అందరూ ఆశ్చర్యపోయారు. కేవలం పెద్ద పత్రికలకే కాదు, చిన్న పత్రికలకు కూడా టారిఫ్ పెంచేశారు. ఎవరో ఒకరు కోర్టులో కేసులు వేసి జగన్ మీడియాకు దోచిపెట్టకుండా అడ్డుకుంటారన్న భావనతో అందరికీ పెంచేశారట. అయితే రేట్లు పెంచారు కానీ ఇతర పత్రికలకు ఐదేళ్లలో కనీసం ఒక్క ప్రకటన ఇచ్చిన పాపాన పోలేదు. గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా చిన్న పత్రికలకు ఎన్నో కొన్ని ప్రకటనలు ఇచ్చేవి. ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నప్పుడల్లా వారికి ప్రకటనలు ఇచ్చేవి. కానీ జగన్, విజయ్ కుమార్ రెడ్డిలు ఐదేళ్లలో ఒక్క ప్రకటన ఇచ్చిన పాపాన పోలేదు. జగన్ సొంత మీడియాతో పాటు అనుకూల మీడియా, భజన మీడియాకు ప్రభుత్వ ప్రకటనల రూపంలో అడ్డగోలుగా వందల కోట్లు దోచిపెట్టారు. ఇప్పుడు విజయ్‌కుమార్‌రెడ్డి ACB విచారణకు హాజరు కాకుండా రకరకాల ఎత్తుగడలు వేస్తున్నారు. విచారణకు రావాలని శుక్రవారం ఆయనకు నోటీసు ఇవ్వగా తాను ఇప్పుడు బిజీగా ఉన్నానని, రానని, వీలు చూసుకుని ఏప్రిల్లో వస్తానంటూ సమాధానమిచ్చారు. విజయ్‌కుమార్‌రెడ్డి హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. అది విచారణలో ఉంది. అరెస్టు నుంచి ఆయనకు ఎలాంటి రక్షణ లేదు. ఈ నేపథ్యంలో విచారణకు హాజరు కాకుండా సాకులు చెప్పడం చర్చనీయాంశంగా మారింది. ఆయనకు మరోసారి ఫలానా తేదీలో విచారణకు రావాలంటూ నోటీసులు ఇవ్వాలని ACB అధికారులు భావిస్తున్నారు.